వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనిమిదిలో కడప జిల్లా ఏర్పాటైంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడప కడప. అందువల్ల ఈ జిల్లాకు కడప జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. రెండు వేల ఐదు ఆగస్టు పంతొమ్మిదో తారీఖున ఇంగ్లీష్లో ఉండే సియుడిడిఏపిఏహెచ్ అనే బదులు కేఏడిఏపిఏ కడపగా ఇంగ్లీష్లో ఆ స్పెల్లింగ్ మార్చడం జరిగింది. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన జ్ఞాపకార్థం కడప జిల్లాకు ఆయన పేరు పెట్టాలనే ఉద్దేశంతో రెండు వేల పది జూలై ఎనిమిదిన వైఎస్ఆర్ జిల్లాగా పేరు మార్చడం జరిగింది. అప్పుడే వైఎస్ఆర్ కడప జిల్లా అని పేరు పెట్టింటే సరిపోయింది. అటు వెంకటేశ్వర స్వామికి గుర్తుగా, ఇటు రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థకంగా రెండూ సరిపోయింది. కానీ దురదృష్టవశాత్తు కడప అనే పేరును పూర్తిగా తొలగించి వైఎస్ఆర్ జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. ఇది వెంకటేశ్వర స్వామికి అపచారం చేయడమే అవుతుంది. ఉదాహరణకు తీసుకుంటే మనకు నెల్లూరు జిల్లా ఉంది. నెల్లూరు జిల్లా పదిహేడు వందల తొంభై రెండులో ఏర్పాటైంది. రెండు వేల ఎనిమిది జూలై ఆరున జూలై నాలుగున పేరు మార్చడం జరిగింది. కానీ ఆ పేరు మార్చేటప్పుడు కూడా నెల్లూరు అనే పేరు ఉండేటట్టుగా చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. ఆ విధంగా నెల్లూరు అనే పేరును కొనసాగించడం జరిగింది. అదేవిధంగా కోనసీమ జిల్లా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున కోనసీమ జిల్లా ఏర్పాటైంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు రెండున దాని పేరు మార్చడం జరిగింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని. కానీ అప్పుడు కూడా కోనసీమ అనే పేరు ఉండేటట్టుగా చూడడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కడప జిల్లా అని పేరు పెడితే అటు వైఎస్ఆర్ ఉంటాడు, అటు కడప ఉంటుంది. కాబట్టి చాలా సమంజసంగా ఉంటుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద దృష్టి కేంద్రీకరించి కడప జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.